ఈరోజు మరొక గుడికి వెళ్ళామండి. ఈ గుడి ఎక్కడంటే మా ఊరు సైడ్ అనమాట. అంటే తూర్పుగోదావరి జిల్లా భద్రాచలం వెళ్ళే రూట్లో గోకవరం దాటిన తర్వాత తంటికొండ ఊరు వస్తుందండి. వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసారు. పురాతనమైన గుడి అండి, చాలా బాగుంటుంది గుడి మాత్రం. చుట్టూ పొలాల మధ్యలో కొండపైన 300 మెట్లు అండి. చాలా బాగుంటుంది గుడి. కోరికలు నెరవేరుతాయండి, ఏం కోరుకున్నా నెరవేరుతాయి. మోకాళ్ళ మీద ఎక్కుతారు, పసుపులు రాస్తారు, హారతులు వెలిగిస్తారు. మెట్టి మెట్టికి ఒకటి కాదండి, మీరే చూస్తారు. తప్పకుండా దర్శించుకోండి. అటు సైడ్ వెళ్తే మీరు గూగుల్ మ్యాప్లో కొట్టినా వచ్చేస్తుందండి. చుట్టూ మీకు చూపిస్తున్నాను, దేవుడిని అయితే చూపించనివ్వలేదు, ఎందుకంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయిపోయిందండి గుడి. శంకుచక్రం మధ్యలో వెంకటేశ్వర నామం. కలియుగంలో వెంకటేశ్వర స్వామి తొలిపాదం మోపిన భూమి అండి ఇది. ఇక్కడ వెలిసారు వెంకటేశ్వర స్వామి. చాలా మహిమగల దేవుడు అండి. ఎక్కడికి వెళ్ళినా మనకి వదలవు కదా కోతులు మాత్రం. కోతులేంటి, బండ్లేంటి అంటే ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయలు కొడుతుంటారు. కొబ్బరి చెక్కలు తింటూ అరటిపళ్ళు తింటూ ఇక్కడే ఉంటాయండి. మేము శనివారం వెళ్ళామన్నమాట. జనాలు ఒక మాదిరిగా వచ్చారు. కార్తీక మాసం అయిపోయింది కదా, పెద్దగా ఎవరు రాలేదండి. కాకపోతే ప్రతి శనివారం భోజనాలు పెడతారు. చాలా బాగుంటుందండి గుడి. చుట్టూ ఆ పక్కన నది కూడా ఉంది. మీకు పాదం కూడా చూపిస్తానండి. తొలి పాదం పెట్టిన దగ్గర అక్కడ నీరు కూడా ఉంటుందండి. ఆ నీరు ఎప్పటికప్పుడు ఊరుతూ ఉంటుందట. మరి అది ఎలా దేవుడి మహిమ అనమాట. అది కూడా చూపిస్తాను, మీరు కూడా దర్శించుకోండి. ఈ వీడియో చూసే కాకుండా మీరు ప్రత్యేకంగా వెళ్ళి దర్శించుకోండి. చాలా చాలా మహిమగల దేవుడు, మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అదిగోండి, అది ఏం నదో కానీ పేరు తెలియదు, కాకపోతే గుడి మాత్రం చాలా బాగుంటుందండి. మెట్ల ద్వారా ఎక్కొచ్చండి, లేకపోతే ఎక్కలేని వాళ్ళు పెద్దవాళ్ళు పక్కన రోడ్డు కూడా ఉంటుందండి కొండపైకి వెళ్ళడానికి. వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుంటుందండి. గరుడ స్తంభం తర్వాత ఇటు పక్కన తాబేలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి విష్ణుమూర్తి లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించారు. బొమ్మల రూపంలోని విగ్రహాలు పెట్టారనమాట. ఇదిగోండి ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయి. మరి కూర్మ అవతారం, తాబేలు అవతారం కూడా మన విష్ణుమూర్తి అవతారంలోనే ఒక భాగమే కదండి. తర్వాత చుట్టూ గోవిందనామాలు కూడా రాశారు, అవి చదువుకుంటూ ప్రదక్షిణ చేయడానికి. అదే గుడికి రైట్ సైడు కొంచెం డౌన్లో ఉంటుందండి అడుగు. చూపిస్తాను, మా చెల్లి వీడియో తీస్తుంది. అదిగోండి కోతులు బండ్లు ఎన్ని ఉన్నాయో అస్సలు చెప్పలేము అనుకో, భయపడుకొని వెళ్తున్నారండి జనాలు. చేతిలో ఏమన్నా ఉంటే లాగేసుకుంటాయని. చాలా బాగుంటుందండి గుడి. మాకు భయపడుకొని భయపడుకొని వెళ్తున్నారు. అక్కడ కూడా కూర్చొని ఉన్నాయి చూడండి. మీరు కూడా దర్శించుకోండి. ఇలాగే కాకుండా మీరు కూడా ప్రత్యేకంగా వెళ్ళి దర్శించుకుంటే చాలా మహిమగల దేవుడు అండి. ఇదిగోండి పాదం సరి.
తర్వాత కిందన మెట్లు ఎక్కుతున్నప్పుడు మనకి రైట్ సైడ్ ఉంటారండి అన్నమాచార్యులు. చుట్టూ గుడి, మెట్లు, మనం అస్సలు అలసటే తెలియదండి ఆ మెట్లు ఎక్కుతున్నప్పుడు, తెలియకుండానే ఎక్కేస్తాం పైకి. తర్వాత ఇక్కడ కిందనేనండి కొండ కింద పెట్టారండి మంగాదేవి గుడి, అలివేలు మంగమ్మ గుడి అన్నమాట. ఇది కూడా కిందన పెట్టారు. చిన్న కొన్ని మెట్లు ఎక్కితే సరిపోద్దండి, సపరేట్గా పెట్టారు గుడి. అమ్మవారు కూడా చాలా అందంగా ఉంటారండి, చాలా బాగుంటారు అమ్మవారు. చూడండి ఇక్కడ కూడా చుట్టూ పొలాలు అవి చెట్ల మధ్యలోని గుడి. ఎలా ఉండే వాతావరణం గుడి, ఇలాగ గుడికి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుందండి, ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది.